మరి ఎస్కేయు పరిసర ప్రాంతంలో విద్యార్థుల శ్రేయస్సు కోసం విద్యార్థుల కొరకు నిర్మించినటువంటి చర్చికి సంబంధించి కొంతమంది అనేక రోజుల నుంచి ఇక్కడ అలజడిని రేపడం జరుగుతుంది. మరి ఇప్పటికే అకాడమిక్ ఇయర్ అయిపోయింది, రాబోయే అతి అతి తక్కువ రోజుల్లోనే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో యూనివర్సిటీ విద్యార్థులు ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి వాళ్ళకు సంబంధించిన ప్రేయర్ని ఈ సన్నిధానంలో చేసుకోవాలని చాలామందికి ఉంటుంది. కానీ ఇప్పటికీ మేము అనేక మార్లు చెప్పాం, దీంట్లో రాజకీయాలు వద్దు, దీంట్లో కొట్లాటలు వద్దు, దీంట్లో అలజడులు చుట్టించదండి, ప్రార్థనా మందిరాన్ని ప్రార్థనా మందిరం మార్గ పెట్టాలని మేము అనేక మార్లు కోరడం జరిగింది. కానీ మరి ఇప్పటికీ కొంతమంది దీని చుట్టే రాజకీయాలు చేసుకుంటూ దీంట్లోనే రాజకీయాలు బతకడం చాలా బాధాకరం. మరి గతంలో కొంతమంది ఇక్కడ పనిచేసే వాళ్ళు వాళ్ళని నిర్దాక్షిణ్యంగా ఇబ్బందులు గురి చేసి బయట పంపించడం జరిగింది. సొంత వాళ్ళ ప్రేయర్కి సంబంధించిన ఈ మందిరానికి సంబంధించిన వాళ్ళనే బయట పంపించి ఈరోజు ఏదో ఇక్కడ కొంతమంది స్వార్థం కోసం, ముఖ్యంగా వాళ్ళ యొక్క ఉనికిని చాటుకోవడానికి ఈడనే ఉండి ఇక్కడనే శిక్ష చేసుకొని చర్చికి సంబంధించిన ఆస్తులను కూడా ఒక రాజకీయ ఆస్తుల్లాగా, కుటుంబం ఆస్తుల్లాగా చేయడాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మరి దయచేసి చెప్తున్నాం, ఇప్పుడే విజయ్ కుమార్ సార్ కూడా ఇక్కడే ఉన్నాడు, ఇప్పటికైనా ఆలోచించాలి. చర్చిని చర్చి మాదిరిగా చూడండి, ప్రార్థనా మందిరాన్ని ప్రార్థనా మందిరం మాదిరిగా చూడండి.